శ్రీ బాలా త్రిపుర సుందరీదేవి అమ్మవారి దివ్య ఆశీస్సులతో కేఎల్బి ప్రాజెక్ట్ ప్రైవేట్ లిమిటెడ్ వారి అరుణా గార్డెన్స్, చేబ్రోలు హైవే NH 216కు చేరువలో, చేబ్రోలు హైవేకి చేర్చి ఉన్న ఆదర్శ ఇంజనీరింగ్ కాలేజ్ వెనుక ఫామ్ ల్యాండ్ ఓపెన్ ప్లాట్స్ చదరపు గజం కేవలం 6,999 రూపాయలు మాత్రమే. వెంచర్ యొక్క లొకేషన్ కాకినాడకు 25 కిలోమీటర్లు, పిఠాపురం పాదగయకు 10 కిలోమీటర్లు, NH 216కి కేవలం 250 మీటర్లు, అన్నవరం దేవస్థానంకు 15 కిలోమీటర్లు, సామర్లకోటకు 16 కిలోమీటర్లు, చేబ్రోలు సత్తెమ్మ తల్లి గుడికి 500 మీటర్లు, తాడిపర్తి అపర్ణాదేవి గుడికి 7 కిలోమీటర్లు, కత్తిపూడి హైవేకు 4 కిలోమీటర్లు. మా ప్రత్యేకతలు: 100% వాస్తు, ఈస్ట్ ఫేసింగ్ మరియు వెస్ట్ ఫేసింగ్ బిట్లతో 150 గజాలు 30 ఇంటూ 45 కొలతలలో, 30 అడుగుల రోడ్లు, ప్రతి ప్లాట్కు వాటర్ పైప్ లైను, 1 ఎకరంలో రిసార్ట్స్, 2 సంవత్సరాలు ఉచిత మెయింటెనెన్స్, క్లియర్ టైటిల్ వెంచర్ చుట్టూ compound wall, entrance security gate, current సదుపాయం, రోడ్డుకి ఇరువైపులా మొక్కలు, మొక్కలకు వాటర్ సదుపాయం, ఇంకా మరెన్నో డెవలప్మెంట్స్ అతి తక్కువ రేటుతో అందిస్తున్నాం. కాకినాడ స్మార్ట్ సిటీకి దగ్గరలో పారిశ్రామిక రంగంగా అభివృద్ధి చెందుతున్న కోస్టల్ ఏరియాకు, హిస్టారికల్ సిటీగా పేరుగాంచిన పిఠాపురంకు అతి చేరువలో చేబ్రోల్ హైవేకి దగ్గరగా ఉన్న ఆదర్శ ఇంజనీరింగ్ కాలేజ్ ప్రక్కన 10 ఎకరాల విస్తీర్ణంలో ఫామ్ ల్యాండ్ మరియు ఓపెన్ ప్లాట్స్తో నూతన ప్రాజెక్టును ప్రారంభించాం. మార్చి నెల వెంచర్ ఓపెనింగ్ ఆఫర్గా 5 వెస్ట్ ఫేసింగ్ బిట్స్కి క్యాష్ బ్యాక్ ఆఫర్ సదుపాయం కలదు. త్వరపడండి. త్వరగా ఈ మార్చి నెలలో రిజిస్ట్రేషన్ చేయించుకున్న వాళ్ళకు మాత్రమే ఈ ఆఫర్ వర్తిస్తుంది. మా కేఎల్బి ప్రాజెక్ట్ ప్రైవేట్ లిమిటెడ్ సంస్థ అగ్రిమెంట్ ద్వారా 25వ నెలలో 2,50,000, 37వ నెలలో 2,50,000, 49వ నెలలో 2,50,000, 61వ నెలలో 2,50,000, మొత్తం 10 లక్షల క్యాష్ బ్యాక్ ఆఫర్ ఈ నెల 15 లోపు బుక్ చేస్తున్న వాళ్ళకి మాత్రమే వర్తిస్తుంది. ఈ అవకాశాన్ని వదులుకోవద్దు. ఈ ఆఫర్ కావాల్సిన వాళ్ళు సంప్రదించండి. ఎండి ఉమామహేష్, 7396121547, 9059611547కు కాల్ చేసి సంప్రదించవలసిందిగా కోరుచున్నాం.